హాయ్ అండి, ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజు ఉగాది స్పెషల్గా మేము చేసుకుంటున్నాము బొబ్బట్లు అండి. చాలా సింపుల్గా. మరి let start the video. First అయితే నేను ఒక కప్పు శనగపప్పు నానబెట్టి పెట్టాను అనమాట. మినిమం ఒక థర్టీ మినిట్స్ అన్న బాగా నానాలి, నానితే మంచిగా ఉడుకుతాయండి. సో ఇలా థర్టీ మినిట్స్ నానబెట్టుకున్న నానబెట్టుకున్న శనగపప్పుని కుక్కర్లో వేసేసి శనగపప్పు మునిగేంత వరకు వాటర్ పోసి టూ విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఆల్రెడీ థర్టీ మినిట్స్ నానిపోయినాయి కాబట్టి టూ విజిల్స్కి పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి అన్నమాట. సో పప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. కొంచెం ఎక్స్ట్రా కావాలి అంటే కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఆ వాటర్ తోటి మనం రసం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ రెసిపీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. తర్వాత వచ్చేసి నేను తీసుకున్న ఒక కప్పు శనగపప్పుకి నేను ఒకటిన్నర కప్పు మైదా పిండి యూజ్ చేస్తున్నాను. తర్వాత మైదా పిండిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. తర్వాత చిటికెడు ఉప్పు కూడా వేసేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ గోధుమ పిండి మనం ఎలా కలుపుకుంటామో దానికంటే కూడా ఇంకొంచెం లూజ్గా ఉండేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా మనం ఈ పిండి కలుపుకోవడానికి నార్మల్ వాటర్ యూస్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఉప్పు అలాగే ఆయిల్ ఈ పిండిలో బాగా కలుపు కలిసేలాగా కలుపుకొని తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ బ్యాటర్ కొంచెం లూజ్గా ఉండేలాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకోవాలి. తర్వాత మళ్ళీ కొంచెం వన్ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ కూడా అప్లై చేసేసి మళ్ళీ ఒక్కసారి నీట్గా కలిపేసుకుని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. నాకు ఈ పిండి తడపడానికి మొత్తం కూడా త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పట్టింది. బొబ్బట్లకి మైదా పిండి కలపడానికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టేసి మినిమం థర్టీ మినిట్స్ అన్న రెస్ట్ ఇవ్వాలి. తర్వాత మనం బెల్లం దంచి పెట్టుకోవాలన్నమాట. నేను తీసుకున్న ఒక కప్పు శనగపప్పుకి నేను ఈ ఒక్క ముద్ద బెల్లం అనేది నాకు సరిపోతుంది అనమాట. ఇలా దంచి పెట్టుకుంటున్నాను. బెల్లం ఇలా పొడి పొడిగా వచ్చేంత వరకు దంచుకోవాలండి. ఇలా దంచుకుంటే మిక్సీలో వేసినప్పుడు మనకు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. తర్వాత మనం శనగపప్పు ఉడికించి పెట్టుకున్నాం కదా, అందులో ఉన్న వాటర్ అంతా కూడా స్ట్రైన్ చేసుకోవాలి. పప్పు చూడండి పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇంతకంటే మరీ ఎక్కువ ఉడికితే మాత్రం మనకు ఈ పూర్ణం అనేది చాలా లూజ్ అయిపోతుంది అనమాట. సో జస్ట్ అలా ఒక పప్పు తీసుకొని వేలుతో అలా మెదిపితే జస్ట్ అలా మెదినట్టు కనిపించాలి. సో ఇప్పుడు ఇలా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక జాలి గిన్నె పెట్టేసి వాటర్ అంతా కూడా స్ట్రైన్ చేసుకోవాలి. వాటర్ ఉంటే కూడా మనం బెల్లము పప్పు రెండు వేసి మిక్సీలో వేసినప్పుడు మనకి ఇది పూర్ణం అనేది చాలా లూజ్ అయిపోతుంది అనమాట. ఈ వాటర్ అంతా కూడా స్ట్రైన్ చేసేసి ఇంకా ఏమాత్రం వాటర్ ఉన్నా కూడా మనం మొత్తం కూడా స్ట్రైన్ అయ్యేలాగా ఆ బౌల్ అందులోనే పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత ఆ గిన్నె రిమూవ్ చేసేసి మనం ఇప్పుడు పూర్ణం అనేది రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న వాటర్ వచ్చేసి మనం రసం చేసుకోవడానికి చాలా బాగుంటుందండి.
ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో సగం శనగపప్పు వేసుకొని సగం బెల్లం పొడి కూడా వేసుకోవాలండి. మనం దంచి పెట్టుకున్నాం కదా, బెల్లం కూడా వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేసేస్తే మాత్రం అస్సలు మెదగదు, అలాగే మిక్సీ కూడా పాడయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కొంచెం కొంచెం వేసుకొని పూర్ణం అనేది రెడీ చేసుకోవాలి. ఇందులో నేను ఇప్పుడు బెల్లం కూడా వేస్తున్నాను. బెల్లం క్వాంటిటీ అనేది చూసుకొని వేసుకోవాలండి, లేదంటే స్వీట్ ఎక్కువ అయిపోయి మనకు పూర్ణం అనేది లూజ్గా అయిపోతుంది. ఇప్పుడు బెల్లం వేసిన తర్వాత అందులోనే రెండు యాలకులు కూడా వేసేసి బాగా బ్లెండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పూర్ణం అనేది ఇలా రావాలన్నమాట. బాగా మెత్తగా రుబ్బినట్లు ఉండాలి, అలాగే గట్టిగా కూడా ఉండాలి. ఇప్పుడు ఈ పూర్ణం అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇంకా మిగిలిన శనగపప్పు కూడా సేమ్ ప్రాసెస్లో పూర్ణం అనేది రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న మైదా పిండిని మరొకసారి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని మళ్ళీ కూడా నీట్గా కలిపేసుకోవాలండి. అలా కలుపుకుంటే మనకు పూర్ణం చేసుకోవడానికి చాలా ఈజీగా మనం ఎలా స్ప్రెడ్ చేస్తే అలా అవుతుందన్నమాట. ఇప్పుడు ఇలాంటి కవర్ ఒకటి తీసుకొని దానిపైన కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని మనం కావాల్సినంత సైజులో మైదాపిండి తీసుకోవాలి. ఇలా మనం రౌండ్ షేప్లో ఒక బాల్ రెడీ చేసుకొని తర్వాత ఇలా హ్యాండ్ తోటి కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మనం కావాల్సినంత సైజులో పూర్ణం పిండి కూడా తీసుకొని మైదా పిండి మిడిల్లో పెట్టేసి మంచిగా వీడియోలో చూపిస్తున్నట్లుగా రోల్ చేసుకోవాలి. రౌండ్ బాల్గా రెడీ చేసుకొని తర్వాత మనం దాన్ని చపాతీలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న శనగపప్పుకి నేను తీసుకున్న బెల్లం పర్ఫెక్ట్గా సరిపోయింది అండి. స్వీట్నెస్ చాలా బాగా కుదిరింది అనమాట. మీరు ఇందులో కావాలి అనుకుంటే పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే పచ్చి కొబ్బరి నేను ఈ రోజు అయితే వేయట్లేదు అనమాట. ఎప్పుడైనా చేసినప్పుడు వేస్తూ ఉంటాను, చాలా బాగుంటాయి అలా కూడా. మైదా పిండి ఎంత ఎక్కువ నానితే బొబ్బట్లు అంత పలుచగా వస్తాయండి. చూస్తున్నారు కదా, మనం ఈజీగా హ్యాండ్ తోటి ఇలా స్ప్రెడ్ చేసేయచ్చు అనమాట. ఎక్కడా కానీ విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి ఇలా చేసుకుంటే. కాబట్టి మనం బొబ్బట్లు చేసుకోవడానికి ముందుగానే మైదా పిండి ఫస్ట్ నానబెట్టి పెట్టేస్తే చాలా బాగా వస్తాయి. ఇలా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసి ఫస్ట్ కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసేసి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బొబ్బట్లు వేసుకొని మంచిగా రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. నెయ్యి వేసుకుంటూ కాల్చుకోండి. నేతితో అయితేనే బొబ్బట్లు చాలా బాగుంటాయి. ఇలా మంచిగా క్రిస్పీగా వచ్చేంత వరకు కాల్చుకోవాలన్నమాట. మనకు పైన లేయర్ మైదా పిండి లేయర్ ఉంటుంది కదా, అది మంచిగా క్రిస్పీగా తగులుతూ లోపల పూర్ణం స్వీట్గా ఉంటే చాలా బాగుంటాయండి. ఇలా చేసుకుంటే బొబ్బట్లు చాలా ఈజీ ప్రాసెస్ కూడా. ఇంకా సేమ్ ప్రాసెస్లోనే అన్ని బొబ్బట్లు కూడా ఇలా రెడీ చేసేసుకుంటే చాలా టేస్టీగా సింపుల్గా చేసుకునే బొబ్బట్లు రెడీ. చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ ఉగాదికి మా స్పెషల్ వచ్చేసి బొబ్బట్లు. మీరు కూడా ట్రై చేయండి.